పురాణాల ప్రకారం ద్రోణాచార్యుడు, కృపి భార్యాభర్తలు. వీరికి పెళ్ళయి ఏళ్లు గడుస్తున్నా సంతానం కలగలేదు. ఎన్ని పూజలు చేసినా ఫలితం దక్కకపోవడంతో ఈ దంపతులు హిమాలయాలకు చేరుకుని అక్కడ స్వయంభుగా వెలసిన శివలింగాన్ని పూజ చేసి కఠినమైన తపస్సు చేస్తారు. అప్పుడు శివుని శక్తితో సమానమైన కుమారుడు పుట్టాలని కోరుకుంటారు. అలా శివుడి అంశతో ద్రోణాచార్యుల దంపతులకు అశ్వత్థామ జన్మించారు. తను పుట్టిన సమయంలో ఏడుపు అశ్వం శబ్దంలో ఉండటంతో తనకు అశ్వత్థామ అనే పేరు వచ్చింది. అయితే తను పుట్టినప్పటి నుంచి ద్రోణుడికి అనేక కష్టాలు ఎదురవుతాయి. అంతేకాదు, తన వల్ల అశ్వత్థామకు కూడా అనేక ఇబ్బందులు ఎదురవుతాయి. దీంతో తనకు గోమాతను దానం ఇవ్వాలని చాలా మందిని కోరినా ఫలితం రాలేదు. అయితే చివరకు అష్ట కష్టాలు పడుతూ హస్తినాపురానికి చేరుకుని పాండవులు కౌరవులకు అస్త్ర విద్యలు నేర్పించే గురువుగా బాధ్యతలు స్వీకరించారు. అలా వారితో పాటు అశ్వత్థామ కూడా అన్ని విద్యలు నేర్చుకున్నారు. అయితే అశ్వత్థామ జన్మించేటప్పుడే అశ్వత్థామ నుదుట ఒక అద్భుతమైన మణితో జన్మిస్తారు. తన నుదుటిపై అది ఉన్నంత వరకు ఏ ఆయుధం వల్ల కానీ, దేవతల వల్ల కానీ, నాగుల వల్ల కానీ అతడికి ఎటువంటి భయం ఉండేది కాదు. ఆకలి దప్పికలు అనేవి అస్సలే తెలియవు. మరోవైపు అశ్వత్థాముణ్ణి శపించే ముందు శ్రీకృష్ణుడు అతని నుదుటిపై ఉన్న మణిని తీసేసుకుంటారు. అయితే ఇక్కడ ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటి అంటే, పురాణాల ప్రకారం ఎన్ని యుగాలైనా కొందరు వ్యక్తులు భూమి మీద సప్త చిరంజీవులుగా ఉంటారు. వారిలో హనుమంతుడు, విభీషణుడు, వ్యాసుడు, పరశురాముడు, అశ్వత్థామ, బలిచక్రవర్తి, కృపాచార్యులు మొదలగువారు. అయితే కృష్ణుడి శాపం వల్ల ముఖం నుంచి చీము నెత్తురు కారుతున్న స్థితిలో మానని గాయాలతో అశ్వత్థాముడు ఇప్పటికీ బ్రతికే ఉన్నాడని ప్రచారంలో ఉంది. అశ్వత్థాముడు ఇప్పటికీ బ్రతికే ఉన్నాడని ఉత్తరాదిన చాలా బలంగా నమ్ముతారు. మధ్యప్రదేశ్కి చెందిన ఓ డాక్టర్కు ఆయన కనిపించాడని చెప్తుంటారు. హిమాలయ పర్వత సానువుల్లో గిరిజనుడితో కలిసి అతడు జీవిస్తున్నాడని ప్రచారంలో ఉంది. తన శరీరంపై కారుతున్న నెత్తురును కట్టడి చేసేందుకు
నూనె, పసుపు అడుగుతారని అక్కడి వారు చెబుతుంటారు. అశ్వత్థామ ఏడాదిలో ఒకరోజు ఓ హోటల్కి వచ్చి
కడుపు నిండా తిని వంద లీటర్ల నీటిని తాగి మాయమవుతాడనే కథనం కూడా ప్రచారంలో ఉంది.